అరవై ఏళ్ల వయసులో మీకు సహాయం చేసేది మీ కుటుంబం లేదా మీ పిల్లలు కాదు, కానీ ఈ ఐదు స్తంభాలు చేస్తాయి. అరవై ఏళ్లు దాటిన తర్వాత స్వతంత్రత, ఆనందం మరియు మానసిక శాంతి కోసం ఐదు ముఖ్యమైన సూత్రాలు. ముందుగా కామెంట్ సెక్షన్ లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు చిన్నతనం నుంచి ఒక అబద్ధం నేర్పబడింది, మనం ముసలి వాళ్ళమైతే మన పిల్లలు, మన కుటుంబం మనకు భరోసాగా నిలుస్తాయి అని. కానీ వాస్తవ జీవితంలో అలా జరగదు. ఈ నిజాన్ని అంగీకరించడం కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇది మనకు గొప్ప స్వాతంత్ర్యాన్ని, మనసుకు హాయినిచ్చే నిజం. పిల్లలు తమ జీవితంలో బిజీగా ఉంటారు. వారి బాధ్యతలు, లక్ష్యాలు, సమస్యలు వారికే ఉంటాయి. అరవై ఏళ్ల తర్వాత జీవితాన్ని స్థిరంగా, ఆనందంగా, స్వతంత్రంగా కొనసాగించాలంటే ఈ ఐదు ముఖ్యమైన మూల స్తంభాలను మన జీవితంలో బలంగా నిలపాలి. ఇవి ఎవరు మన నుండి తీసుకోలేరు. ఇవి మనకు మానసిక ప్రశాంతతను, ఆనందాన్ని, జీవితానికి ఒక అర్థాన్ని ఇస్తాయి. ఒకటి, గతాన్ని వదిలేయండి, శాంతిగా ముందుకు సాగండి. అనేక మంది తమ గతంలోని బాధలను, తప్పులను, పాత జ్ఞాపకాలను పదే పదే గుర్తు చేసుకుంటూ బాధపడతారు. కానీ నిజమైన ప్రశాంతత పొందాలంటే గతాన్ని వదిలేయడం నేర్చుకోవాలి. మనం చేసిన తప్పులను అంగీకరించాలి. అలాగే మనకు ఎవరు బాధ కలిగించినా వారిని మన్నించడమే ఉత్తమమైన మార్గం. క్షమించడం అంటే మనం చేసిన తప్పులను మర్చిపోవడం కాదు, మన మనసును బాధ నుండి విముక్తి కలిగించడం. రెండు, కొత్త అభిరుచులు, కొత్త ప్రయాణాలు. జీవితానికి కొత్త ఉత్సాహం. అరవై ఏళ్లు వచ్చాయంటే జీవితం ముగిసిపోయిందని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కూడా కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, కొత్తగా ప్రయాణాలను ప్రారంభించవచ్చు. మూడు, శారీరక ఆరోగ్యం. జీవితానికి మొదటి ప్రాధాన్యత. అరవై ఏళ్ల తర్వాత మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే కాలం మనకు అనేక విషయాలను నేర్పిస్తుంది. ఆరోగ్యం క్షీణించిన తర్వాత పిల్లల మనసు మారడం, చిరాకు పడడం, వారికి భారమవుతున్నాము అనే భావన పెరగడం జరుగుతుంది. కాబట్టి రోజు ముప్పై నిమిషాల నడక మన ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాదు, ఆహారం కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మనం ఏమి తింటున్నామో మన శరీరానికి, మనసుకు అదే శక్తినిస్తుంది. కూరగాయలు, పండ్లు, పోషకాహారాన్ని మన రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవడం ఆరోగ్యకరమైన జీవన శైలిని ఏర్పరుస్తుంది. మధుమేహం, రక్తపోటు వంటి వ్యాధులు దూరంగా ఉండాలంటే ఆహార నియంత్రణ చాలా అవసరం. నాలుగు, మానసిక ఆరోగ్యం. ఒంటరితనం తగ్గించుకోండి. ఈ వయసులో ఒంటరితనం అనేది పెద్ద సమస్యగా మారవచ్చు. కొన్నిసార్లు మన జీవితంలో ఉన్న వ్యక్తులు దూరంగా వెళ్లిపోతారు. మనం నమ్ముకున్న కొందరు మనల్ని మర్చిపోతారు. కానీ మన మనసును ఆరోగ్యంగా ఉంచుకోవడం మన బాధ్యత. ప్రతిరోజు కొంత సమయం ధ్యానం, యోగా కోసం కేటాయించడం మన మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచే గొప్ప మార్గం. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలంటే మనం మన లైఫ్లో ఏది నిజంగా విలువైనదో గుర్తించాలి. మన గతాన్ని పట్టుకొని బాధపడకుండా, మన భవిష్యత్తు గురించి అనవసరంగా భయపడకుండా ప్రస్తుతాన్ని ఆనందంగా గడపడం అత్యంత ముఖ్యం. ఐదు, స్నేహాలు మరియు బంధాలు. నిజమైన మద్దతును గుర్తించండి. మన జీవితంలో మనల్ని నిజంగా ఎవరు అర్థం చేసుకుంటారో, ఎవరితో మనం నిజమైన అనుబంధాన్ని కలిగి ఉన్నామో గుర్తించడం చాలా అవసరం. కొన్ని స్నేహాలు మన జీవితాంతం మన వెంట ఉంటాయి. ఇప్పుడు పాత స్నేహితులకు ఫోన్ చేయండి. ఒక చిన్న సంభాషణ కూడా ఒక పెద్ద అనుబంధాన్ని మళ్ళీ మొదలు పెట్టగలదు. జీవితంలో కొత్త మిత్రులను కూడా సంపాదించవచ్చు. స్నేహం అనేది ఒక వయస్సుకు పరిమితం కాదు, అది మన మనసుకు సంబంధించినది. మీరు ఈ ఐదు ముఖ్యమైన సూత్రాలను మీ జీవితంలో అమలు చేస్తే అది మీ భవిష్యత్తును మెరుగుపరిచే మార్గం అవుతుంది. అరవై ఏళ్ళు దాటాక జీవితం మరింత ఆనందంగా ఉండాలంటే ఇప్పుడు మనమే నిర్ణయం తీసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.